గుండె ఆరోగ్యం, Cholesterol Control, ఈ రెండింటికి కొన్ని గింజలు ఎలా హెల్ప్ చేస్తాయో క్విక్గా చూద్దాం. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చాలా చిన్న వయసులోనే గుండె జబ్బులు వస్తున్నాయి. దీనికి పెద్ద కారణం కొలెస్ట్రాల్. అయితే కొన్ని గింజలతో దీన్ని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మొదటిగా, కొన్ని గింజలు డైరెక్ట్గా చెడు కొలెస్ట్రాల్పై పనిచేస్తాయి. అవిసె గింజలు తీసుకోండి. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి బాడీలోని చెడు కొవ్వును తగ్గిస్తాయి. ఇక పొద్దుతిరుగుడు గింజల్లో అయితే ఫైటోస్టెరాల్స్ అని ఉంటాయి. ఇవి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. రెండోది, మన గుండె రక్తనాళాల ఆరోగ్యం. గుమ్మడి గింజలున్నాయి కదా, వాటిలో మెగ్నీషియం, ఫైబర్ చాలా ఎక్కువ. ఇవి మన హార్ట్ ఫంక్షన్కి చాలా మంచిది. అలాగే నువ్వులు, చియా విత్తనాలు మన బ్లడ్ వెసల్స్ను స్ట్రాంగ్గా చేస్తాయి. ఇక చివరగా మెటబాలిజం కంట్రోల్. మెంతులు, కాలోంజీ గింజలు బ్లడ్లో షుగర్ లెవెల్స్ని, ఫ్యాట్ని కంట్రోల్ చేస్తాయి. చూడండి, ఇది కూడా మన గుండె ఆరోగ్యానికి చాలా ముఖ్యం. సో రోజూ కొద్దిగా ఈ గింజలు తీసుకుంటూ కాస్త నడకలాంటిది అలవాటు చేసుకుంటే మీ గుండె ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది.